హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే మరిగే నీళ్ళల్లో బొంబాయి రవ్వ వేసి ఉడికించి దాంతో మంచి టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయితే మీకు చేసి చూపించబోతున్నానండి. అయితే ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుని దాంట్లో ఒక కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. తగినంత సాల్ట్ వేసేసుకొని ఈ నీళ్ళని మరిగించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే నీళ్లు మరిగిపోతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్ని ఉప్మా రవ్వ అంటారు, సూజీ రవ్వ అంటారు కదా. ఆ బొంబాయి రవ్వని వేసేసుకొని ఉండలు లేకుండా ఈ బొంబాయి రవ్వని నీళ్ళల్లో కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే ఇది ముద్ద అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని ఈ రవ్వని ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ చూడండి, రవ్వ అనేది ఇలా ముద్దలా అయింది కదా. ఇలా ముద్దలా అయిన తర్వాత దీనిని ఈ విధంగా గరిటతో కొంచెం పల్చగా చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. ఈ లోపల రవ్వ అనేది ఉమ్మగిల్లుతుందండి. అలాగే ఐదు నిమిషాల తర్వాత ఈ రవ్వని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేత్తో ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా రవ్వని మెత్తగా మెదుపుకున్న తర్వాత దీంట్లోకి అరకప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. మీరు కావాలంటే మైదా పిండి కూడా వేసుకోవచ్చు. ఇలా గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఉడికించుకున్న బంగాళదుంపని ఒకటి తీసేసుకొని ఇలా గ్రేటర్ ద్వారా తురుముకోవాలి. అలాగే దీంట్లోకి అర స్పూన్ వరకు పసుపు, అర స్పూన్ వరకు వాము, సన్నగా తురుముకున్న అల్లం, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర వేసేసుకొని అలాగే ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే దీంట్లోకి చిల్లీ పిక్స్ కూడా వేసేసుకోవచ్చండి. లేని వాళ్ళు ఈ విధంగా ప్లెయిన్గా చేసుకోవచ్చు. అలాగే దీన్ని ముద్దలా చేసుకోవాలి. ఇలా పిండి కలిపేటప్పుడు గట్టిగా ఉందనుకోండి, మరి కొంచెం నీళ్లు పోసేసుకొని దీన్ని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పిండిని అయితే మనం ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు ఈ పిండిని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని ఇలా క్రాక్స్ లేకుండా రెండు చేతుల మధ్యలో రౌండ్ బాల్లా చేసుకోవాలి. ఇదిగోండి, చూసారా, ఈ విధంగా చేసేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా సేమ్ ఈ విధంగానే బాల్స్ లా చేసేసుకొని ఇలా కడాయిలో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలండి, ఎండిపోకుండా ఉండడానికి. ఇలా ఒక సైడ్కి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పూరి ప్రెస్ తీసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ని ఇలా రెండు భాగాలుగా కట్ చేసేసుకొని ఆ రెండు కవర్లకి నూనెతో అప్లై చేసేసుకోవాలండి. నూనెను రాసుకోవాలి. అలాగే ఈ కవర్ పైన ఒక ఉండను పెట్టేసుకొని దానిపైన నూనె రాసుకున్న కవర్ పెట్టేసుకుని దీన్ని లైట్ గా ప్రెస్ చేసుకోవాలి. మరి ఎక్కువ ప్రెస్ చేయకూడదండి, లైట్ గా ప్రెస్ చేస్తే సరిపోతుంది. దీన్ని పూరిలా ఒత్తుకోవాలన్నమాట. మీ దగ్గర పూరి ప్రెస్ లేకపోతే చపాతీ కర్రతో కూడా దీన్ని ఈ విధంగా పూరిలా ఒత్తుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. పూరి అనేది చాలా ఈజీగా ఉడొచ్చేస్తుంది కవర్ నుంచి. అలాగే వీటి మందం కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. జస్ట్ మరీ మందంగా కాకుండా పల్చగా కాకుండా ఇదిగోండి మధ్యస్థంగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పూరీల్ని వేయించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని నూనెని బాగా వేడి చేసుకోవాలండి.
మనం నార్మల్గా పూరీలు చేసేటప్పుడు నూనె అనేది బాగా వేడి చేసుకుంటాం కదండి, ఆ మాత్రం వేడి చేసుకోవాలండి నూనె అనేది. ఇదిగోండి ఇలా పూరి నూనెలో వేసిన వెంటనే పైకి తేలింది చూసారా. వెంటనే నేను ఇలా పైకి తేలిన వెంటనే రెండో వైపు తిరిగి వేసేసుకొని నూనెని ఈ విధంగా గరిటతో పోస్తూ ఉంటే పూరి మీదకి చక్కగా పొంగుతూ వస్తుందండి. మనం గోధుమ పిండితో చేసిన పూరీలాగే ఉంటాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పూరి అనేది చక్కగా పొంగింది కదా. అలాగే ఈ రవ్వ పూరిని రెండు వైపులా తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ పూరీల్ని వేసేసుకొని ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. మీకు రెండవసారి కూడా చూపిస్తున్నాను చూడండి. కవర్ పైన ఇలా ఉండని పెట్టేసుకొని మరో కవర్ వేసేసుకొని ప్రెస్ని ఇలా లైట్గా ప్రెస్ చేయాలి, ఎక్కువగా ప్రెస్ చేయకూడదండి. మరి మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా ఈ పూరిని ఒత్తుకోవాలి. అలాగే పూరీలు వేయించేటప్పుడు మాత్రం నూనెని బాగా వేడి చేసుకున్నప్పుడు పూరీలు వేసుకోవాలండి. అప్పుడే చక్కగా పొంగుతూ వస్తాయి పూరీలు అనేవి. చూసారా ఎంత చక్కగా పొంగిందో పూరి అనేది. అలాగే వేయించుకున్న పూరిని రెండు వైపులా తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పూరీల్ని ఇలా గరిటతో తీసేసుకున్నామంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి పడిపోతుందండి. వేయించుకున్న పూరీల్ని ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకొని పెట్టేసుకోవాలండి. సేమ్ ఈ విధంగానే అన్ని పూరీలు వేయించేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే మనం సర్వ్ అవుట్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఉడికించుకున్న బొంబాయి రవ్వతో ఎంతో టేస్టీగా ఉండే రవ్వ పూరీలు రెడీ అయిపోయాయండి. ఈ రవ్వ పూరీలు పొద్దున పూట బ్రేక్ఫాస్ట్కైనా తినచ్చు, లేదా స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే ఇలా రవ్వ పూరీలు తయారు చేసేసి స్నాక్స్ అయినా పెట్టచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఈ పూరీలు చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పూరిని తుంపి చూపిస్తున్నాను చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. అలాగే నూనె అనేది లైట్గా పీల్చేయండి, మరి ఎక్కువగా పీల్చలేదు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో కదా, చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ రవ్వ పూరిలోకి మీకు నచ్చిన గ్రేవీ కర్రీతో తినేయచ్చు, లేదా ఇలా ప్లెయిన్గా అయినా తినేయచ్చండి. ఎలా తిన్నా కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, నీళ్ళతో ఉడికించిన బొంబాయి రవ్వతో ఎంత సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే పూరీలు తయారు చేసేసుకోవచ్చని. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే పది నిమిషాల్లో మనం ఈ బ్రేక్ఫాస్ట్ అయితే తయారు చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే మీ ఇంట్లో కూడా టిఫిన్ కింద అయినా సరే, సాయంత్రం స్నాక్స్ కింద అయినా సరే ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఇలా బొంబాయి రవ్వతో రవ్వ పూరీలు చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, అందరికీ చాలా బాగా నచ్చుతాయి. మీరు కూడా టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.